ఆరు నూరైనా అగ్రహారం పాడైన మెడికల్ కాలేజీలు పీపీపీ విధానంలోనే మెడికల్ కళాశాలను నిర్మాణం పూర్తి చేస్తాం, చంద్రబాబు నాయుడు స్టేట్మెంట్ అండి. విద్యను తీసుకురావాలనేటటువంటి నాణ్యమైన విద్యను తీసుకురావాలని రాష్ట్ర క్యాబినెట్ సమావేశంలో నిర్ణయించడం జరిగింది. ఆదోని కళాశాలకు టెండర్ వేసిన వారితో ప్రభుత్వం ఒప్పందం చేసుకోబోతోంది. అలాగే మెడికల్ కళాశాలల టెండర్ల ప్రక్రియను పొడిగిస్తా ఉన్నాం. రప్పా రప్పా గాళ్ళకు భయపడి ఇప్పుడు టెండర్లు రాకపోయినా ముందు ముందు వస్తాయి. ఏది ఏమైనా సరే పీపీపీ విధానంలోనే మెడికల్ కళాశాలల నిర్మాణం పూర్తి చేస్తాం. కాస్త లేట్ అయినా కూడా ఇబ్బంది భయ ఇబ్బంది లేదు, భయపడేది లేదు. జగన్మోహన్ రెడ్డి గారి రప్పా రప్పా స్టేట్మెంటు రోజా గారి ఐస్ క్రీమ్లా కరిగిపోయేదే కానీ అది సిమెంటులా గడ్డగట్టేది కాదు. కొద్ది రోజులే దాని ప్రభావం ఉంటుంది. తర్వాత ఎటు తిరిగి మేము ఊహించినట్లుగానే మెడికల్ కళాశాలల విధానం పీపీపీ విధానంలోనే తీసుకొస్తాం. ఆ విధంగా జగన్మోహన్ రెడ్డికి బుద్ధి చెబుతాం అనేటువంటి విధంగా మాట్లాడడం అయితే జరిగిందండి. మొత్తానికైతే ఇవాళ రాష్ట్ర క్యాబినెట్ సమావేశంలో చంద్రబాబు నాయుడు గారు ఏది ఏమైనా ఆరు నూరైనా సరే ఇంకేదైనా సరే మొత్తానికి పీపీపీ విధానంలోనే మెడికల్ కళాశాల నిర్మాణం పూర్తి చేస్తామని తెగేసి చెప్పడం జరిగింది. ఆ విషయంలో క్యాబినెట్లో ఉన్నటువంటి బృందం అంతా కూడా ఓకే అని చెప్పడం జరిగింది. ఈ విషయంలో మరి ఏపీ ప్రజలు ఏమని కామెంట్ చేస్తారో చూద్దాం.